ఇప్పుడు దిగజారిపోయినటువంటి జర్నలిజం ఏంటయ్యా అంటే ఒక తప్పుడు విషయాన్ని నెత్తినేసుకుని ఆ తప్పుని ఒప్పని చెప్పించడం కోసం మన చేతన నానా చంకలు నాకుతున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే ఇదేమి బూతు పదం కాదు, ఇదేమి అసభ్య పదం కాదు, ఇది నానా చంకలు నాకుతున్నారు ఈ ఎదవలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానితో ఇప్పుడు చర్చ పెరుగుతోంది. పబ్లిక్ ఇవాళ ఆలోచించాల్సింది ఏంటంటే these are a pamphlets, పత్రికలు.
హ్మ్.
ఈ పత్రికలు అనేది రాజకీయ పార్టీల యొక్క కరపత్రాలు.
కరపత్రాలు. అవును.
ఈనాడు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశం కరపత్రాలు, సాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరపత్రం.
హ్మ్.
మీరు అందులో వార్తని ఆ దృక్పథంతో చూడండి తప్పించి దాన్ని నిజమైన వార్తలుగా చూడకండి.
అంతే. హ్మ్.
రెండింటినీ చదివి మీ అభిప్రాయాన్ని సెట్ చేసుకోండి.
హ్మ్.
లేదా న్యూట్రల్గా ఉండేటటువంటి ఈవెన్ యూట్యూబ్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ మీడియా దాకా 100కి 98% పక్షపాత ధోరణితోనే ఉన్నాయి.
అంటే నిజం ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళే నిజం రాస్తారా?
ఒకటో
మిగిలిన వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా లేకపోతే అబద్ధం రాసేయచ్చా?
అంతే కదా. ఇప్పుడు నిన్న కోర్టు ఏమంది, మహామహులు అక్కడ నిన్న ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళు న్యాయవాదులు, ఏది రాజ్యాంగ నిపుణుడు ముకుల్ రోహిత్గి, నా రాజ్యాంగ నిపుణుడు సిద్ధార్థ లూథ్రా అద్భుతమైనటువంటి గంటకి 25 లక్షలు తీసుకునే మనిషి.
ఆ! న్యాయవాదులు. హ్మ్. హ్మ్. సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహిత్‌కి. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇద్దరూ వాదిస్తుండగా.
హ్మ్.